ఈరోజు న్యూస్ పేపర్లో జనావాసాలపై బూడిద వాన అనే ఒక ప్రధానంగా ఒక ఆర్టికల్ ప్రచురితమైంది. ఇది నార్ల తాతారావు థర్మల్ పవర్ స్టేషన్ తాలూకా ప్రభావం. ఎందుకంటే ఇంక వర్షం పడితే బూడిద వచ్చే పరిస్థితి వచ్చింది. గాలిలో ఎక్కడ చూసినా బూడిదే. దీనికి కారణం అక్కడున్న థర్మల్ పవర్ ప్లాంట్, అది సామర్థ్యానికి మించి మనం అక్కడ ఉత్పత్తి చేస్తున్న ఉత్పత్తి రెండు కూడా కారణాలు అవుతాయి. థర్మల్ పవర్ ప్లాంట్ ఎక్కడున్నా సరే కాలుష్యం అనేది తప్పదు. కాబట్టి నార్మల్గా జనావాసాలకు ఒక ముప్పై కిలోమీటర్లు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరాన్ని పెడతారు. కానీ కొండపల్లిలో ఉన్న Ibrahimpatnam దగ్గర ఉన్న Narla Tatarao thermal power station N T T P S A P జెన్కోది, అది రెండు వందల పది మెగావాట్స్తో స్టార్ట్ చేసి ఈరోజు రెండు వేల ఐదు వందల అరవై మెగావాట్స్ విద్యుత్ ఇస్తుంది, ఎంతో మంది కాంతులు ఇస్తుంది. అయితే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో, ముఖ్యంగా Ibrahimpatnam అలాగే కొండపల్లి ప్రాంతాల్లో ప్రజలకి చాలా చాలా నష్టం కలుగు చేస్తుంది. ఎంత నష్టం అంటే అక్కడ బతకడమే కష్టం అయిపోయినంత పరిస్థితి. నేను స్వయంగా వెళ్ళి చూశాను ఆ పరిసర ప్రాంతాల్లో. ఆరు వందల అరవై ఏడు మంది ఒక గ్రూప్గా ఏర్పడి NTTPS కాలుష్య నియంత్రణ పోరాట సమితి అని చెప్పి వాళ్ళు గత అనేక సంవత్సరాలుగా యుద్ధం చేస్తున్నారు. కొన్ని యుద్ధాల్లో నేను స్వచ్ఛందంగా పాల్గొనడం కూడా జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇది వరకు థర్మల్ పవర్ స్టేషన్ అక్కడ పెట్టేటప్పుడు అంటే పంతొమ్మిది వందల ఎనభైలో విజయవాడకు చాలా దూరంలో కొండపల్లి ప్రాంతంలో పెట్టారు. అక్కడి నుంచి కూడా బుడమేరు కెనాల్ నుంచి డైవర్ట్ చేసిన వాటర్ని తీసుకొచ్చి ఈ ప్రాంతం నుంచి తీసుకొచ్చి మళ్ళీ కృష్ణానదిలో కలిపేటట్టు పెట్టారు. అది ఆ బుడమేరు నుంచి మంచినీరు తీసుకొని కృష్ణానదిలో కాలుష్యం అన్న నీటిని విడుదల చేస్తుందని చెప్పి ఇప్పుడు కాదు, నేను దాదాపు పది సంవత్సరాల క్రితం దాని మీద ఒక యుద్ధం చేయడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు దాని సామర్థ్యం రెండు వేల ఐదు వందల అరవై మెగావాట్స్. అది పూర్తిగా ఏపీ జెన్కో, మన రాష్ట్రానికి సంబంధించిన విద్యుత్ ఉత్పత్తి కేంద్రం, దాన్ని వదులుకోలేం. అయితే విజయవాడకి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండేది ఇప్పుడు మన అమరావతికి రెండు కిలోమీటర్ల దూరంలోకి వచ్చేసింది. మనం కట్టుకోబోయే రాజధాని అక్కడ Ibrahimpatnam నది దాటితే అవతల పక్క రాజధాని బౌండరీ స్టార్ట్ అవుతుంది. ఈవెన్ అమరావతి వరకు కూడా లెక్కేసుకున్న, నడిబొడ్డుకు లెక్కేసుకున్నా కూడా పది కిలోమీటర్లు. నార్మల్గా ఏంటంటే పది కిలోమీటర్ తొమ్మిది కిలోమీటర్లు పది కిలోమీటర్లు ఉంది. పది కిలోమీటర్ల లోపల ఇటువంటి కాలుష్యాన్ని వెదజమ్మే ఫ్యాక్టరీస్ ఉండకూడదన్నది ఇది. పది కిలోమీటర్ల లోపల అంటే బౌండరీ నుంచి పది కిలోమీటర్ల లోపల. ఇప్పుడు మనం కట్టబోయే అద్భుతమైన అమరావతి రాజధానికి పది కిలోమీటర్ల లోపల ఉండకూడదు, కానీ ఇది రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లోనే ఉంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మూసేయవలసిన పరిస్థితి వచ్చింది. మరి మూసేయడం అంటే ఇది మూడు వేల ఎకరాల్లో ఎంతో మందికి ఉపాధి ఇస్తుంది, రెండు వేల ఐదు వందల అరవై మెగావాట్స్ పవర్ ఉత్పత్తి చేస్తుంది. దీన్ని ఎలాగ మూసేస్తామంటే మన దేశ రాజధాని ఒక ఎగ్జాంపుల్, ఢిల్లీలో బదర్పూర్ థర్మల్ పవర్ ప్లాంట్ అని ఉంది. నైన్టీన్ సెవెంటీ త్రీలో స్టార్ట్ చేశారు ఏడు వందల ఐదు మెగావాట్స్తో. అది రెండు వేల పద్దెనిమిదిలో మూసేశారు. ఎందుకు మూసేశారంటే దానివల్ల ఢిల్లీ ప్రజలకి కాలుష్యం వస్తుంది, ఈ బుగ్గి కాలుష్యం, వాతావరణ కాలుష్యం అంతా వస్తుందని చెప్పి మూసేశారు. మూసేసి అక్కడ ఉన్న ఏరియాలో వాళ్ళు దాన్ని ఒక పార్క్ కడదాం, జలాశయాలు కడదాం కొద్దిగా ఆలోచించారు ముందు. తర్వాత దాన్ని ఎంటర్టైన్మెంట్ హబ్ కింద మారుద్దాం అని రకరకాల ప్రయత్నాలు. ఏదేమైనా అయితే అక్కడ బొగ్గు ఉత్పత్తి రెండు మన విద్యుత్ ఉత్పత్తి బొగ్గు కన్సంప్షన్ రెండు వేల పద్దెనిమిది నుంచి ఆపేశారు. క్యాపిటల్ ప్రజలకి కొంత ఊరట. అది నిజంగా అది కూడా ఉండి ఉంటే ఇవాళ ఢిల్లీలో ప్రజల పరిస్థితి ఎలాగుండేదో ఊహకు అందింది. దాని ప్రకారంగా మన ఎన్టీపీసీ ఇప్పుడు NTTPS ఏదైతే ఉందో, నార్ల తాతారావు థర్మల్ పవర్ స్టేషన్ ఏదైతే ఉందో అది పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ట్ చేసాం. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో స్టార్ట్ చేసింది, నలభై ఐదేళ్ళ తర్వాత ఆపేశారు. ఎందుకంటే పట్టణ పరిసర ప్రాంతాల్లోకి వచ్చేసింది, దాని చుట్టూ ప్రజలు వచ్చేసారు కాబట్టి. ఈ పవర్ ప్లాంట్ స్టార్ట్ చేసి కూడా నలభై ఐదు సంవత్సరాలు అయింది. ఈ పవర్ ప్లాంట్కి ఎంత గో ఇదంటే ఇప్పుడు మొత్తం చుట్టుపక్కల అంతా కూడా ప్రజలు వచ్చేసారు, అందరికీ జబ్బులే. నాకు తెలిసి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ ఒక్క మనిషి కూడా సుఖంగా బతకడంలా. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మన పర్యావరణ శాఖ. ఎందుకంటే పర్యావరణ శాఖను నేను నిందించలేను, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇంజనీర్స్ లేరు, వాళ్ళ దగ్గర స్టాఫ్ లేదు, వాళ్ళ దగ్గర పని చేసే వాళ్ళు ఎవరు లేరు. కేవలం కొంతమంది లంచగొండలు, నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను, కొంతమంది లంచగొండల వల్ల క్లియరెన్స్ సర్టిఫికెట్లు వస్తున్నాయి తప్ప వాళ్ళు ఎక్కడ తనిఖీలు చేసి క్లియరెన్స్ సర్టిఫికెట్ ఇవ్వడం లేదు. ఏ ఒక్కటి కూడా స్వచ్ఛమైన సర్టిఫికెట్ అని నేనైతే నమ్మడంలా, నాకున్న అనుభవం ప్రకారంగా. పైకి ఏం చెప్పినా కూడా ఇప్పుడు అవినీతి రహిత సమాజం అని మనం ఎలాగనుకుంటే అవుతుందో, అవినీతి సరే సంగతి వేరు, కానీ పర్యావరణం సంగతి అలాగ అనుకుంటే కుదరదు కదా. మనకు తెలుసు డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తున్నారని, ప్రజాస్వామ్యం గురించి గొప్పగా చెప్తాం. ఈ కాలుష్యం కూడా నియంత్రణ మండలి కూడా డబ్బులు తీసుకుని సర్టిఫికెట్లు ఇస్తున్నారు. చాలా ఘోరం అది, చాలా ఘోరం ఇది. నేను నేను డైరెక్ట్గానే అపవాదు చెప్తున్నా, ఈ అవినీతిని కంప్లీట్గా అవినీతి అధికారులు అందరినీ తొలగించకపోతే ఈ కాలుష్య నియంత్రణ మండలి కాలుష్య మండలి కింద సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారంటే సర్టిఫికేట్స్ టు the polluters. నేను కొంతమంది ఇండస్ట్రీస్తో మాట్లాడితే మేము ఇవ్వాల్సిన ప్యాకెట్లు ఆపేస్తే కొంతవరకు మేము కాలుష్యాన్ని నియంత్రించగలమని చెప్పడం జరిగింది. ఇది పర్యావరణ శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను, అలాగే కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ గారి దృష్టికి తీసుకొస్తున్నాను, మన ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. చర్యలు తీసుకోవాలి తప్పదు. ఇంకా మీరు ఇప్పుడు చూస్తే మూడు వేల నూట నలభై ఏడు ఎకరాలు ఉంది మనకి Narla Tatarao thermal power station taluka area. ఇందులో కనుక మనం థర్మల్ పవర్ స్టేషన్ కంప్లీట్గా ఆపేసి సోలార్ బేస్డ్ విద్యుత్ కానీ స్టార్ట్ చేస్తే మనకి ఖర్చు ఉండదు, సన్లైట్ తోటే మనకి విద్యుత్ వస్తుంది. దాదాపు పదిహేను వందల మెగావాట్స్ అక్కడ విద్యుత్ చేయొచ్చు. ఇంకొక రెండు వందల మెగావాట్స్ విండ్ కూడా పాసిబిలిటీ ఉంది. సో మనకు రెండు వేల ఐదు వందల అరవైకి బదులు ఒక పదిహేడు వందల మెగావాట్స్ ఇందులోంచి తీసుకోవచ్చు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే కాలుష్యం తగ్గుతుంది, నెక్స్ట్ ఇన్కమ్ పెరుగుతుంది ఈ ప్లాంట్కి. ఇంత ఇంత చేసినా కూడా ఈ మెయింటెనెన్స్, ఆపరేషన్ ఇవన్నిటిగా ఈ ఖర్చులు తగ్గిపోతాయి కాబట్టి మీకు పెరుగుతుంది. అలాగే మనకు పోలవరం అందుబాటులో వస్తే ఆ మిగతా డెఫిసిట్ కూడా వెయ్యి మెగావాట్స్ కూడా పోలవరం నుంచి నైన్ సిక్స్టీ మెగావాట్స్ వస్తుంది కాబట్టి సరిపెట్టవచ్చు. దీనికి ఆల్రెడీ మన మెడ మీద ఉన్న కత్తి ఏంటంటే నాలుగు పదకొండు ఇరవై ఇరవైన పెద్ద ఎత్తున అక్కడ ప్రజలు ఉద్యమం చేస్తే మనం పట్టించుకోలేదు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకోలేదు, కాలుష్య నియంత్రణ మండలి పట్టించుకోలేదు. కానీ ఢిల్లీలో ఉన్న నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దీన్ని సుమోటోగా తీసుకుంది. ఇదివరకు కాలుష్యంపై నేను కేసులు వేసేవాడిని, కేసులు వేస్తే నాకు చాలా ఖర్చు అవుతుంది లాయర్ ఫీజులు అవి. ఇంకా నేను కాలుష్యం కనిపిస్తున్నా కేసులు వేసే పరిస్థితిలో లేక ప్రస్తుతానికి నా కేసు హైకోర్టులో పెండింగ్ ఉంది, విశాఖపట్నంలో కాలుష్యం మీద వేసిన కేసు. అది తప్ప నేను మళ్ళీ వేరే కేసులు వేయడానికి కూడా నేను కూడా ఆర్థికంగా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. సుమోటోగా తీసుకొని ఎన్జీటీ వారు చాలా పెద్ద ఉపకారం చేశారు. అయితే జనవరి ఇరవై ఇరవై ఐదుని ఎన్జిటి అందరికీ నోటీసులు ఇచ్చింది. కాలుష్య నియంత్రణ మండలి అధికారులకి, మన రాష్ట్ర ప్రభుత్వానికి, మన పర్యాటక శాఖ, పర్యావరణ శాఖ మంత్రికి, అందరికీ, పర్యావరణ శాఖకు అందరికీ కూడా నోటీసులు ఇచ్చింది. దీని మీద రిప్లై ఇవ్వమని. అది కేసు నడుస్తుంది. నాకు తెలిసి ఢిల్లీకి ఎలాగైతే ఆ నడిబొడ్డున ఉన్న ప్లాంట్ని మూసేయమని చెప్పారో అదే పరిస్థితి విజయవాడ థర్మల్ స్టేషన్కి రావాలి. వస్తే తప్ప అక్కడ ప్రజలకి బ్రతకడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ విషయంలో నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా పర్యావరణ శాఖ మంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, జనావాసాలపై బూడిద వాన అన్నది అంటే నార్మల్గా వాళ్ళ బతుకు వాళ్ళ బతుకు బుగ్గుపాలు అయిపోయింది అంటారు కదా, ఎంతో మంది ప్రజల బతుకులు బుగ్గుపాలు అయిపోతున్నాయి. మనం రాజధాని పక్కనే రెండు కిలోమీటర్ల దూరంలో ఇటువంటి ప్లాంట్ ఉండడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. అది పర్యావరణానికి సంబంధించి పర్యావరణ అనుమతులు కూడా మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ ప్లాంట్ని మూసివేసి దీన్ని పర్యావరణ హిత విద్యుత్ ఉత్పత్తి చేసే కేంద్రంగా మార్చాలని నేను ప్రజల తరపుని ఆరు వందల అరవై ఏడు మంది కాలుష్య నియంత్రణకి ఒక సమితిగా ఏర్పడి ఉద్యమం చేస్తున్న వారి తరపున కూడా నేను విన్నవించుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ని ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని అందరినీ కూడా ఒకసారి చూసి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.